ఏందబ్బా ఈ దెబ్బ అంటూ హిందీ సినిమా వర్గాలు విస్మయానికి గురవుతున్నాయి. బాహుబలి మంచి సినిమా, హిట్ సినిమా అవుతుందని, ఎంత హిట్ అయినా డబ్బింగ్ సినిమా కాబట్టి ఓ రేంజ్ వరకు Collections ఉంటాయని బాలీవుడ్ వర్గాలు భావించాయి. కానీ ఇప్పుడు బాహుబలి the conclusion దెబ్బకు బాలీవుడ్ మేధావులు కన్ఫ్యూజన్ లో పడిపోయారు. ఎంతలా అంటే ఏ ఇద్దరు సినిమా ప్రముఖులు కలుసుకున్నా బాహుబలి గురించే డిస్కషన్ చేస్తున్నారు. ఈ సినిమా Collections ను క్రాస్ చేయాలంటే మనం ఏ విధంగా సినిమాను నిర్మించాలి అన్న సందిగ్ధం బాలీవుడ్ వారిపై అలుముకుంది. బాహుబలి హిందీ చిత్రం మొదటి రోజు నలభై ఒక్క కోట్లు వసూళ్లు సాధించేసరికి క్యూరియాసిటీ హైప్ ఉంది కాబట్టి ఇలా ఉన్నాయని ఎవరికి వారు సరిపెట్టుకున్నారు. రెండవ రోజు నలభై పాయింట్ యాభై లక్షలు వసూళ్లు సాధించేసరికి కొంచెం కంగారు పడ్డారు. ఇక మూడో రోజు ఆదివారం ఏకంగా నలభై ఆరు పాయింట్ ఐదు కోట్లు సాధించింది బాహుబలి. వారికి అప్పటికి గాని సీన్ అర్థం కాలేదు. వాళ్ల రికార్డులేవి ఈ సినిమా దెబ్బకు కనిపించవని అర్థమైపోయింది. నిన్న నాలుగో రోజు సోమవారం కూడా నలభై పాయింట్ ఇరవై ఐదు కోట్లు వసూళ్లు సాధించి వారి మైండ్ బ్లాక్ చేసింది. మొదటి రోజు కలెక్షన్లతో సమానంగా పోటీ పడుతూ నాలుగో రోజు కూడా కలెక్షన్లు వస్తున్నాయంటే ఈ సినిమా రేంజ్ పై వారు దిగులేసుకున్నట్లున్నారు. నాలుగు రోజుల్లో హిందీ లాంగ్వేజ్ కి సంబంధించి నూట అరవై ఎనిమిది పాయింట్ ఇరవై ఐదు కోట్లు నెట్ Collections వసూలు చేసి బాహుబలి టూ అందరినీ ఆశ్చర్యంలో ముంచెత్తింది. ఇది ఈ రకంగానే కొనసాగితే హిందీ సినీ ప్రపంచం యావత్తు తెలుగు వైపుకు చూడడం ఖాయంగా కనిపిస్తోంది. దీనికంతటికీ కారకుడు రాజమౌళి. కాబట్టి రాజమౌళికి తెలుగు వారంతా జేజేలు కొట్టాలి.